గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita ఒకటో అధ్యాయము ఆరవ శ్లోకం. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. పాండవ సేనలో మహాపరాక్రమవంతులు, మహావీరులు, గొప్ప గొప్పవారు ఎవరున్నారు? వారి పరిచయం ఇస్తూ వారి గురించి వివరిస్తూ దుర్యోధనుడు గురువైన ద్రోణాచార్యులు వారితో చెప్తున్నారు. నాలుగు ఐదు శ్లోకాలలో కొందరి వీరుల గురించి మనం చెప్పుకున్నాము. అలాగే ఆరవ శ్లోకంలో ఇంకొందరు వీరుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విక్రాంతుడైన యుధామన్యుడు, మహాపరాక్రమవంతుడైన ఉత్తమౌజుడు, సౌభద్రో సుభద్రాపుత్రుడు అంటే అభిమన్యుడు, ద్రౌపదేయాశ్చ ద్రౌపదీపుత్రులు ఉప పాండవులు ఐదుగురు, సర్వ ఏవ మహారథాః ఇక మిగతా వాళ్ళందరూ కూడా అనేసి. అంటే ఏంటంటే టకటకటక ఒక పది మంది పేర్లు చెప్పి ఇదిగో వీళ్ళు, ఇదిగో వీళ్ళతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా అనేసి అక్కడికి దుర్యోధనుడు ముగించాడు. యుధామన్యుడు, ఉత్తమౌజుడు వీళ్ళిద్దరూ ఎవరంటే పాంచాల దేశపు రాజకుమారులు. అంటే ఈ శ్లోకంలో కాస్త యూత్ గురించి చెప్పడం జరిగింది. పాంచాల దేశపు రాజకుమారులు ఇద్దరు, ఆ తర్వాత సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపదీ పుత్రులైన ఐదుగురు ఉపపాండవులు. ఈ యువత ఎవరైతే ఉన్నారో యుద్ధరంగంలో ఆ బ్యాచ్ గురించి ప్రత్యేకంగా ఈ శ్లోకంలో దుర్యోధనుడు ఎవరైతే చెప్తున్నాడు. వాళ్ళు కూడా ఏదో యువతరం అనుకునేరు, మహాపరాక్రమవంతులు, అధిరథ మహారథులు వీళ్ళందరూ కూడా అని చెబుతూ ఇక్కడ యుధామన్యుడి గురించి చెప్పేటప్పుడు విక్రాంతుడు మహాపరాక్రమవంతుడు అని చెప్పడం జరిగింది. అలాగే ఉత్తమౌజాశ్చ వీర్యవాన్, ఉత్తమౌజుడు వీర్యవాన్ అంటే మహాపరాక్రమవంతుడు. మనకి రామాయణంలో భారతంలో వీర్యవాన్ అని ప్రతి చోట వస్తూ ఉంటుంది. వీర్యవాన్, అక్కడ వీర్య అనే ఒక వర్డ్ ఉండగానే మనకు అది తప్పుగా అనిపిస్తుంది. ఎందుకంటే మన తెలుగులో మన ప్రాంతీయ పరిభాషలో వీర్యము అనే దానికి అర్థం వేరు. కానీ సంస్కృతంలో మనము ఈ ఇతిహాసాలు చదివేటప్పుడు శ్లోకాలలో వీర్యవాన్ అని వచ్చినప్పుడల్లా మనం దాన్ని తప్పుగా తీసుకోకూడదు. వీర్యవాన్ అంటే మహాపరాక్రమవంతుడు అని దానికి అర్థం. రామాయణంలో కూడా రామ రామచంద్రస్య వీర్యవాన్ ఇలా వస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే మహాపరాక్రమవంతుడైన రామచంద్రుడు అని దానికి అర్థం. సరే, ఈ ఇద్దరు కూడా యుధామన్యుడు, ఉత్తమౌజుడు, వీళ్ళిద్దరూ పాంచాల దేశపు రాజకుమారులు. అంటే బహుశా ద్రౌపది దేవికి ఏదైనా మేనల్లుళ్ళ వరుస కావచ్చు. పాంచాల దేశం నుండి పాండవుల తరపున యుద్ధం చేయడానికి వచ్చారు. వీళ్ళిద్దరు కూడా అర్జునుడి రథానికి రథ చక్రాలకు రక్షకులుగా కూడా నియమించబడ్డారు. రథ చక్రాలు కూడా రక్షకులు అంటే రథాలు ఎంత గొప్పవో ఒకసారి ఆలోచించండి. మహాపరాక్రమవంతులు, అమిత బలవంతులు వీళ్ళు. వీళ్ళు యుద్ధం అయిపోయిన తర్వాత శిబిరాలలో ఈ యువత మొత్తం నిద్రపోతున్నారన్నమాట. ఈ పంచపాండవులతో పాటు వీళ్ళిద్దరూ కూడా, యుధామన్యుడు ఉత్తమౌజుడు అనే పాంచాల దేశపు రాజకుమారులు ఇద్దరు కూడా, ఉప పాండవులు ఐదుగురు కూడా, వీళ్ళందరూ యుద్ధ శిబిరంలో ఈ పిల్లలు యువత రక్ష తీసుకుంటుంటే నిద్రపోతుంటే వచ్చేసి అశ్వత్థామ చంపుతాడు. అశ్వత్థామ చంపినప్పుడు ఉప పాండవులతో పాటు వీళ్ళిద్దరు కూడా చంపబడ్డారు. అంటే మహాభారత యుద్ధంలో వీళ్ళిద్దరూ మరణించలేదు. శిబిరంలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అశ్వత్థామ పగబట్టి పంచపాండవులను చంపడానికి వచ్చినప్పుడు పంచపాండవులతో పాటు ఈ పంచ ఉప పాండవులతో పాటు ద్రౌపదీదేవి పుత్రులని చంపడానికి వచ్చినప్పుడు ఆ ద్రౌపదీదేవి పుత్రులతో పాటు ఈ ఇద్దరిని కూడా చంపేస్తాడు. కాబట్టి అశ్వత్థామ చేతిలో వీళ్ళిద్దరూ హతమయ్యారు. తర్వాత సౌభద్రో సుభద్రా పుత్రుడు ఎవరు? అభిమన్యుడు. ఈ మహాభారత యుద్ధం జరిగిన నాటికి అభిమన్యుడు కొత్త పెళ్లి కొడుకు. విరాట్ రాజు పుత్రిక ఉత్తరా కుమారునిచ్చి వివాహం జరిపించారు అభిమన్యుడికి. కొత్త పెళ్లి కొడుకు యుద్ధానికి వచ్చి యుద్ధం చేస్తూ ఉండేటప్పటికీ అభిమన్యుడి భార్య నెల తప్పి ఉంది. యుద్ధంలో పద్మవ్యూహములో చాలా తెలివిగా అందరూ కలిసి రౌండప్ చేసి కర్ణుడు, ఈ జయద్రథుడు, సైంధవుడు అందరూ కలిసి చాలా టాలెంటెడ్గా ప్లాన్ చేసుకొని ప్రణాళికాబద్ధంగా దుర్మార్గంగా అభిమన్యుడిని చంపుతారు. ఆ తర్వాత ద్రౌపదేయాశ్చ, ద్రౌపదీదేవి యొక్క ఐదుగురు పుత్రులు, వీళ్ళకి ఉపపాండవులు అని పేరు. వీళ్ళ ఐదుగురు కూడా మహాపరాక్రమవంతులు, అజేయులు. మహాభారత యుద్ధంలో వీళ్ళు చంపబడలేదు. మహాభారత యుద్ధంలో ఎంతో మంది వీరులు పోయారు, కానీ ద్రౌపది పుత్రులు ఐదుగురు మాత్రం పోలేదు. యుద్ధం అయ్యా కూడా బ్రతికే ఉన్నారు. యుద్ధం అయిపోయి యుద్ధ శిబిరా శిబిరంలో రాత్రి వేళ విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు దుర్ దుర్యోధనుడికి ఆనందం కలిగించాలి అని ఒక పైశాచికమైన మనస్తత్వంతో ఈ అశ్వత్థామ కత్తి తీసుకొని నిద్రపోతున్న ఈ పిల్లల్ని శిబిరంలోకి వచ్చి చంపేస్తాడు. అప్పుడు ఈ ఐదుగురు పాండవులతో పాటు ఇంతకు ముందు మనం చెప్పుకున్న యుధామన్యుడు, ఉత్తమౌజుడు ఇద్దరు పాంచాల దేశపు రాజకుమారులు ఎవరైతే ఉన్నారో ద్రౌపది దేవికి వరుసకి మేనల్లులు అవుతారనమాట. వీళ్ళు కూడా చనిపోతారు. ఈ ద్రౌపది దేవుడు ఐదుగురు బిడ్డలు చనిపోతారు. వీళ్ళు కాకుండా సర్వే అందరూ ఇంకా చాలా మంది ఉన్నారు. ఏవో మహారథ, వీళ్ళందరూ అతిరథులు, మహారథులు. మొత్తం ఎంతమంది ఉన్నారో చూడు, పాండవుల సైన్యులు మహామహావీరులు ఉన్నారు గురుదేవా. వీళ్ళందరినీ నాశనం చేసేయాలి, యుద్ధం చేసి వీళ్ళందరినీ మీరు చీల్చి చెండాడి వీళ్ళని అసలు భూమి మీద లేకుండా చేసేయాలి, రక్తపాతం ఇక్కడ ప్రవహించేలా చేయాలి మీరు. ఆ విధంగా నాకు రాజ్యాన్ని దక్కిస్తే ఎవరిది, ఆ పాండవులకు వాటా ఇచ్చే పని లేకుండా మొత్తం అంతా దక్కిస్తే నేను ఏలుకొని సుఖపడతాను. ఇది దుర్యోధనుడి వ్యూహం. ఇక్కడ ఇంకొక విషయాన్ని తెలుసుకోవాలి. ఈ ఉప పాండవులు అలాగే పాంచాల రాజకుమారుల విషయం వచ్చింది కాబట్టి వీళ్ళు యుద్ధమంతా అయిపోయి యుద్ధము చేసి యుద్ధము యుద్ధభూమిలో ఎలా ఉంటుందో మనకు తెలిసింది. సరైన సౌకర్యాలు ఉండవు, రాత్రి వేళ కూడా ప్రశాంతంగా నిద్రపోవడానికి ఉండదు, చాలా జాగ్రత్తగా ఉండాలి, రెస్ట్లెస్గా ఉంటారు. ఆ యుద్ధమంతా ముగిసి అంతా అయిపోయిన తర్వాత దుర్యోధనుడు ఎక్కడో ఒంటరిగా ఏ నీళ్ళలోనూ చెరువులోనూ అడవును ఎక్కడో పడి తప్పించుకొని ఉంటాడనమాట. మొత్తం సేనంతా నాశనం అయిపోయింది. ఈ మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలసిపోయి సరైన ఆహారము నిద్ర లేక, అందులోనూ వీళ్ళు యువత శిబిరంలో పడుకొని నిద్రపోతూ ఉంటే దుర్యోధనుడి పరిస్థితి చూసి అశ్వత్థామకు జాలి కలిగింది. ఈ మహాభారతంలో అశ్వత్థామ అనేది ఒక సైకో క్యారెక్టర్ అన్నమాట. ఒక సైకో ఫెలో అశ్వత్థామ. గొప్ప ధర్మాత్ముడు అని చెప్పడానికి ఏమీ లేదు. ఎప్పుడు ఎలా అనిపిస్తే అలా చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇతడు మానసికంగా స్థిరమైన వాడు కాదు అని తెలుసు కాబట్టి ద్రోణాచార్యుల వారు బ్రహ్మాస్త్రము నేర్పించమని అశ్వత్థామ అడిగినా నేర్పలేదనమాట. మరీ గొడవ చేస్తుంటే ప్రయోగం మాత్రమే నేర్పించాడు, ఉపసంహారం నేర్పలేదు. ఉపసంహారం తెలియకుండా ఎప్పుడూ ప్రయోగించకూడదు అని ఒక నియమం ఉందన్నమాట. ఆ నియమాన్ని వదలడే అనుకున్నాడనమాట కొడుకు గురించి. కానీ కొడుకు ఆ మాట కూడా తప్పాడు. ఉపసంహారం తెలియకపోయినా సరే ఆ బ్రహ్మాస్త్రాన్ని తీసుకుని వెళ్ళేసేసి గర్భవతిగా ఉన్న ఉత్తర రాజకుమారి మీద వదులుతాడు. అభిమన్యుడి భార్య కడుపు మీద వదులుతాడు అనమాట. అంటే ఎంత నీచమైన స్వభావం ఉన్నవాడో ఆలోచించండి ఒకసారి. ఇవన్నీ ఎందుకు చేశాడు అశ్వత్థామ అంటే, దుర్యోధనుడి పాపము అంతా కోల్పోయి లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు. ఎలా అయినా సరే వీళ్ళ చావు వార్త, వీళ్ళ పిల్లలనైనా చంపాను, కడుపులో ఉన్న శిశువుని అంకురానైనా చంపాను అని చావు వార్తలు తీసుకెళ్ళి దుర్యోధనుడికి చెప్తే దుర్యోధనుడు ఆనందిస్తాడు. దుర్యోధనుడికి ఆనందం కలిగించాలి అనే ఒక ఆలోచనతోటి ఈ దుర్మార్గుడు ఈ పనులన్నీ చేశాడు. మంచి చెడు యుక్తాయుక్త విచక్షణనే ఉంటాయండి, కానీ అవేమీ కూడా మనకి మహాభారతంలో అశ్వత్థామ క్యారెక్టర్లో కనిపించవు అనమాట. మరి దుర్యోధనుడు చేసిన నీచపు నికృష్ట పనులకి పాండవులు ఐదుగురు అరణ్యాలు పట్టిపోయారు, భార్యను సభకీడ్చి వస్త్రాలు ఊడ్చారు. అప్పుడు ఎలా అయినా సరే ఈ పరిస్థితులు చూసి తిరగాబడి దుర్యోధనుడికి సర్ది చెప్పి అవసరమైతే అరిచి పోట్లాడైనా సరే పాండవుల పక్షాన్ని నిలబడి వాళ్ళకి ఆనందం కలిగించాలి, వాళ్ళకి ఏదైనా మంచి చెయ్యాలి అని ఆ రోజు ఈ అశ్వత్థామకు తట్టలేదు. దుర్యోధనుడు ఆ పరిస్థితి వచ్చిందంటే కారణం ఏమిటి? అతడు చేసుకున్నవే కదా, స్వయంకృత అపరాధాలే కదా. ఎవరి కక్ష పెంచుకొని చంపమని చెప్పారు పాండవుల్ని? పాండవుల రాజ్యం ఎవరు లాగేసుకోమని చెప్పారు? పాండవుల భార్యను ఈడ్చుకొచ్చి వస్త్రాలు ఉడదీయమని ఎవరు చెప్పారు? అడుగడుగున పాండవులు ఏడిపించి హింస పెట్టమని ఎవరు చెప్పారు? ఇవన్నీ దుర్యోధనుడు చేస్తూ ఉంటే చేస్తున్న విషయాలు అశ్వత్థామకు తెలిసినా సైలెంట్గా ఉండి చివరిలో దుర్యోధనుడు ఓడిపోతే మాత్రం చూడలేకపోయాడట అశ్వత్థామ. చివరి నిమిషంలో దుర్యోధనుడిని సంతోషపరచాలట. కాబట్టి ధర్మాత్ముల దగ్గరికి వెళ్ళి మీద పడిపోయి తెలిసిన అస్త్రాలు శస్త్రాలు ప్రయోగించేసి ఆ పడుకొని నిద్రపోతున్న పిల్లల్ని చంపడమే దుర్మార్గం అయితే, ఆ తర్వాత ఒక అంకురం నెలదప్పి ఉన్న ఆ ఉత్తర రాజకుమారి అభిమన్యుడి భార్య మీద కూడా, భార్య గర్భం మీద కూడా బ్రహ్మాస్త్రం ప్రయోగించి పడేశాడు. అంటే వాడు ఎంత మెంటల్ ఫెలో, ఎంత సైకోనో ఆలోచించండి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఒకటే, ప్రస్తుత సిచ్యువేషన్ చూసి గబగబా మనం డిసైడ్ అయిపోకూడదు. అయ్యో వీళ్ళ పరిస్థితి ఎలా ఉందే, మనం ఏదో ఒకటి చేసేయాలి. వీళ్ళు ఏం చేస్తే ఆ సిచ్యువేషన్ వచ్చింది, ఎంత అధర్మం చేస్తే ఆ సిచ్యువేషన్ వచ్చింది, లేకపోతే ఏ అధర్మము చేయకుండా కావాలని ఇంకొకళ్ళు ఈ విధమైన సిచ్యువేషన్ వీళ్ళకి కల్పించారు. నిజానిజాలు పరిశీలించుకోకుండా, నిర్ధారణ చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు వెళ్ళి జనాల మీద పడిపోవడం ఎంత తప్పో అశ్వత్థామ క్యారెక్టర్ చూసి మనం నిర్ధారణ చేసుకోవాలి. ఒక వ్యక్తి ఈరోజు ఉండకూడని సిచ్యువేషన్లో దారుణమైన పరిస్థితిలో ఉన్నాడు అంటే దానికి కారణం ఏమై ఉంటుంది?
ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇతడు చేసుకున్న స్వయంకృత అపరాధాల కారణంగా ఈ స్థితిలో పడిపోయి ఉన్నాడా, లేదా ఇతడికి ఏ అపచారము చేయలేదు, ఇతడికి ఏమి తెలియదు, ఇంకెవరైనా కావాలని ఇతడిని ఈ విధమైన ఇతడిపైన అరాచకాలను చేసి ఈ స్థితికి తీసుకొచ్చి వదిలారా? ఈ రెండు విషయాలు కూలంకషంగా తెలుసుకోకుండా ప్రస్తుతం ఉన్న ఒక సిచ్యువేషన్ చూసేసి డిసైడ్ అయిపోయి ఇంకొకరి మీదకి వెళ్ళి పడిపోయి పగ తీర్చుకోవాలనుకోవడం తప్పు. అంటే పూర్వాపరాలు ఆలోచన చెయ్యలేని ఇలాంటి అశ్వత్థామ లాంటి సైకోలు ఇలాంటి పనులు చేయగలుగుతారు. ఏదైనా ఒక విషయం ఉంది, ప్రజెంట్ ఒక సిచ్యువేషన్ మన కళ్ళ ముందు కనపడుతుంది అంటే దానికి కారణం ఏమిటి, రెండు వైపులా ఆలోచన చెయ్యాలండి. పూర్వాపరాల విచారం చాలా అవసరం. అవి వదిలేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషను నాకు నచ్చలేదు, దీనికి ఎవరు కారణమయ్యారో పోయి నేను వాళ్ళని ఏదో ఒకటి చేసేస్తానని ఈ అశ్వత్థామ పోయి పాండవుల మీద పడ్డట్టుగా పడిపోతే ఏమిటి లాభం? అంటే అంత సైకోలుగా ప్రవర్తించకూడదు. భారతంలో అశ్వత్థామ క్యారెక్టర్ చూసి మనం నేర్చుకోవాల్సింది అదే. ఇలాంటి ఒక సైకోని, ఉన్మాదిని, దుర్మార్గుడిని, ఐదుగురు బిడ్డల్ని చంపేసిన వాడిని కూడా ద్రౌపదీదేవి క్షమించేసి వీడిని బ్రతకనివ్వండి గురుపుత్రుడు అని ప్రాణభిక్ష పెట్టేసి వదిలేసింది. ఆవిడంతటి ఉత్తమరాలు ఆలోచించారు. అక్కడికి ఆగకపోయి మరలా ఆమె కోడలు ఆ ఉత్తర కుమారి నీళ్ళు వేసుకుని ఉంటే ఆమె కడుపు మీద బ్రహ్మాస్త్రం వేసేస్తాడు వీడు. అంటే వీళ్ళు ఏ టైప్ అంటే కాళ్ళు చేతులు ఇనుప గొలుసులతో కట్టేసి తీసుకెళ్లి పిచ్చి హాస్పిటల్లో పడేయాలి వీళ్ళని. సమాజంలో వదిలితే చాలా ప్రమాదము. ఉన్మాదంతో ప్రవర్తిస్తూ ఉంటారు కొందరు. వీడు చేసిన నీచ పనులకి మరలా వీడికి చిరంజీవిత్వం ఒకటి ఉంది, బ్రతికే ఉన్నాడట. కానీ శరీరం అంతా కూడా రోగగ్రస్తమయ్యి కుష్ఠరోగం వచ్చేసి పుళ్ళు వచ్చేసి పురుగులు పడిపోయి కూడా నేను ఎప్పుడు చేస్తానో ఎప్పుడు చేస్తానో ఎప్పుడు చేస్తానో ఎదురు చూస్తూ ఉంటాడు. చావు మాత్రం రాదు వాడికి. అన్యాయంగా ఏ పాప మెరగని పిల్లల్ని చంపేయడం, నిద్రపోయే వాళ్ళ గొంతులు కోసేయడం, గర్భవతుల గర్భం మీదకి బ్రహ్మాస్త్రాలు ప్రయోగించేసి చంపాలని చూడటం. ఏం చేసిందండి ఆ అమ్మాయి ఉత్తర? ఏమైనా చేసిందా? అంత నీచమైన ప్రవృత్తి ఆలోచించండి. పిల్లల్ని చంపేయడం, ఏ అపచారమో ఏ అపరాధమో ఏమీ చెయ్యని అమాయకుల్ని కదిలించి వాళ్ళ బ్రతుకులు ఆగం చేసి వాళ్ళని చంపడానికి ప్రయత్నించి వాళ్ళ బతుకులు సర్వనాశనం చేసేసి జన్మ జన్మలు వాళ్ళంతా రోగాలు వచ్చి కుష్ఠ రోగాలు వచ్చేసి వాళ్ళంతా పురుగులు పట్టి చద్దా చచ్చిపోవాలి అనుకున్నా కూడా చావు రాకుండా మొత్తం అనుభవిస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోవాలి. కల్లా కపటం తెలియని మన జోలికి రాని అమాయకుల జోలికి ఎప్పటికీ వెళ్ళకూడదు. అలసిపోయి ఆదమరిచి నిద్రపోతున్న పిల్లల్ని చంపుతారండి ఎవరైనా? భయంకరమైన బ్రహ్మహత్యా పాతకాలు చేశాడు అశ్వత్థామ. ఇలాంటి నీచుడిని కూడా ఆచార్యుడు కొడుకు కదా అని ద్రౌపదీదేవి క్షమించి వదిలేస్తుందంటే ఆవిడ ఎంత ఉన్నతమైన స్త్రీ ఆలోచించారు. పిల్లలని చిన్నప్పటి నుంచి గారాబం చేయకుండా జాగ్రత్తగా క్రమశిక్షణగా పద్ధతి ప్రకారం పెంచుకురావాలి. లేకపోతే సైకో భావజాలం వచ్చేస్తుంది. ఈ అశ్వత్థామ పెరిగినట్టుగా కానీ పిల్లలందరూ పెరిగారంటే ఇంకేమైనా ఉందా? ఆలోచించాలి. ఇలాంటి సైకో క్యారెక్టర్స్, ఇలాంటి భావజాలాలు, ఇలాంటి ఆలోచనలు, ఉన్మాదము చిన్న వయసు నుండే పసిగట్టి మందేసి, మందేయడం అంటే ట్రైనింగ్ ఇచ్చి నయానో భయానో నచ్చజెప్పి పిల్లల్లో ఏ రుగ్మత పొడసూపకుండా ఆపాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. చాలా జాగ్రత్త. పిల్లలకే కాదు, కొంచెం యువతలో ఇలాంటి క్యారెక్టర్ ఉంటే కూడా మాన్పించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. ఈనాటి సమాజంలో ఇది ఎక్కువ కనపడుతుంది కాబట్టి చాలా చాలా అవసరము.
మంచి శిక్షణ గరపాలి పిల్లలకి. మంచి ప్రణాళికాబద్ధమైన ఒక జీవితము, మంచి సంస్కారాలు, వివేకము, వినయము, ఒక పద్ధతి సంస్కారం అలవాటు చేయకపోతే అశ్వత్థామలాగే కొడుకులు కూతుర్లు కూడా అలిం కాకుండా తయారవుతారు. కాబట్టి తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.